చిన్న కదండి, అభిప్రాయాలు మారుతూ ఉంటాయి మనవి. అలాగా ఓసారి మనం బాగా ఎండలో ఎక్కడికో నడిచి వెళ్ళామనుకోండి, బాగా చెట్లు వస్తాయి, దాహం వేస్తుంటుంది. చెట్టు నీడని కొంచెంసేపు కూర్చుందామని కూర్చుంటాం. కూర్చుని అలా చుట్టూ చూస్తుంటే ఎదురుగుండా మేడ మీద ఒక అతను కనిపిస్తాడు. కనిపించి మీకు మంచినీళ్ళు కావాలా ఏంటి అన్నట్టు సైగ చేస్తాడు. ఎండ బాగా ఉంది కదా మంచినీళ్ళు అంటే కావాలి అంటారు. అని సరే తెద్దామని అతను కిటికీ తలుపులు మూసుకొని లోపలికి వస్తాడు. అయితే అప్పుడు మనం ఏమనుకుంటాం, అబ్బాయి ఎంత మంచివాడు, ఈ అడవిలో కూడా ఇంతమందికి నీళ్ళు ఇస్తున్నాడు అనుకొని సంతోషిస్తాం. ఓ 15 నిమిషాలైంది, 20 నిమిషాలైంది, ఈయన కిటికీ తలుపులు తెచ్చుకోవు, వీధి తలుపులు తెచ్చుకోవు. అయ్యో ఇతను ఎంత అడిగాడు కానీ నీళ్ళే ఇవ్వలేదు, ఎలాంటి మనిషి, ఎందుకు ఆ మాత్రం దానికి అడగడం ఎందుకు అని మళ్ళీ మన అభిప్రాయం మార్చుకుంటాం. మళ్ళా కొంచెం అయిపోయిన తర్వాత ఒక 20 నిమిషాల తర్వాత తలుపు మెయిన్ డోర్లు ఓపెన్ అవుతాయి. అతను సీసాతో నీళ్ళు పట్టుకు, అయ్యో మనం అనవసరంగా అతని గురించి అలా చెడ్డగా అనుకున్నామే, అయ్యో నీళ్లు తెస్తున్నాడు కదా అని మళ్ళీ మన అభిప్రాయం మార్చుకుంటాం. దగ్గరికి వెళ్ళిన తర్వాత అతనితో ఏదో మాట్లాడినా, ఇలా మాట్లాడతాడు నిజంగా నీళ్ళు తెచ్చాడా ఏంటో అవి ఇవ్వడేమిటి అని మళ్ళీ చెడు అభిప్రాయానికి వస్తాం. సరే కొంతసేపు తర్వాత అయ్యో పాపం వాడు అంత అలసిపోయి ఉంటున్నారు, మీరు చాలా అలసిపోయి దాహంగా ఉన్నట్టుంది మీకు, ఇదిగో నీళ్ళు తీసుకొని తాగండి, నీకు ఉట్టి నీళ్ళు తెస్తే దాహం తీరదని నిమ్మకాయ నీళ్ళు కలిపి తెచ్చాను, అందుకు లేట్ అయిందంట. అబ్బాయి ఎంత మంచివాడు, నిజంగా ఇతను చాలా మంచివాడు అనుకొని తీసుకొని తాగబోతాం మనం. తాగబోయేసరికి కొంచెం తాగుతాం, తాగగానే అందులో షుగర్ వేయడు. షుగర్ అయిపోయేసరికల్లా వీళ్ళకి అబ్బా షుగర్ వేయలేదు. అప్పుడు అతను ఇది కక్కుర్తిగాడు, నేను షుగర్ వేయకుండా ఉట్టి నిమ్మకాయలు పిండి తెచ్చాడు అని మళ్ళీ అనుకుంటాం. మళ్ళీ కొంతసేపు వేసరికి అతను ఏం చేస్తాడు, మేడం మనం అలా అనుకుంటుంటే జేబులోంచి ఒక ప్యాకెట్ తీసి, ఇగో మీకు ఎంత పంచదార కావాలో అంత వేసుకొని తాగండి, అదే మనము మన ఫ్రెండ్ ఇద్దరికి చెప్తాడు. ఆ పంచదార వేసుకొని తాగుతాడు. చూసారండి, ఆ చెట్టు కింద కూర్చున్న కొంచెం సేపట్లో మన అభిప్రాయాలు ఇంకో మనిషి మీద ఎన్ని రకాలుగా మారాయని. అసలు ఏమిటి జరుగుతుందో కొంచెం సేపు ఓపిక పడదామనే చూడం. కాబట్టి మనిషికి ఓపిక అన్నది చాలా అవసరం. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. ఇదండి కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చిన్న కదండి, అభిప్రాయాలు మారుతూ ఉంటాయి మనవి. అలాగా ఓసారి మనం బాగా ఎండలో ఎక్కడికో నడిచి వెళ్ళామనుకోండి, బాగా చెట్లు వస్తాయి, దాహం వేస్తుంటుంది. చెట్టు నీడని కొంచెంసేపు కూర్చుందామని కూర్చుంటాం. కూర్చుని అలా చుట్టూ చూస్తుంటే ఎదురుగుండా మేడ మీద ఒక అతను కనిపిస్తాడు. కనిపించి మీకు మంచినీళ్ళు కావాలా ఏంటి అన్నట్టు సైగ చేస్తాడు. ఎండ బాగా ఉంది కదా మంచినీళ్ళు అంటే కావాలి అంటారు. అని సరే తెద్దామని అతను కిటికీ తలుపులు మూసుకొని లోపలికి వస్తాడు. అయితే అప్పుడు మనం ఏమనుకుంటాం, అబ్బాయి ఎంత మంచివాడు, ఈ అడవిలో కూడా ఇంతమందికి నీళ్ళు ఇస్తున్నాడు అనుకొని సంతోషిస్తాం. ఓ 15 నిమిషాలైంది, 20 నిమిషాలైంది, ఈయన కిటికీ తలుపులు తెచ్చుకోవు, వీధి తలుపులు తెచ్చుకోవు. అయ్యో ఇతను ఎంత అడిగాడు కానీ నీళ్ళే ఇవ్వలేదు, ఎలాంటి మనిషి, ఎందుకు ఆ మాత్రం దానికి అడగడం ఎందుకు అని మళ్ళీ మన అభిప్రాయం మార్చుకుంటాం.